ADMS journey ఎలా ఉంది ఏంటి అనేది వివరిస్తారు.
జై ADMS. నా పేరు కూచనేశ్వర్, వరంగల్. గత 1 ఇయర్ నుండి ADMS run చేస్తున్నాను. దీనిలో బిజినెస్ చేస్తున్నాను. టీం కూడా చాలా గ్రేట్గా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతుంది. ఒక 27 టీం కూడా వచ్చేసింది. చాలా బ్రహ్మాండంగా ఉంది. ADMS vehicle అనేది చాలా బ్రహ్మాండమైన బ్రహ్మాండం, వండర్ఫుల్, చాలా ఎక్స్ట్రాడినరీ బండి. ఇది ఒక లిథియమైన బ్యాటరీతో తయారు చేయబడింది. బ్యాటరీ అండ్ మోటార్ వచ్చేసి Bosch company motor, body acrylic body, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మీరు అందరూ యూజ్ చేసుకోండి.
మా మిత్రుడు హైదరాబాద్ ఉప్పల్ నుంచి వచ్చారు. ADMSలో ఫ్యామిలీలో ఉన్నారు. సో ఆయన విషయంలో ఆయనలో క్లుప్తంగా ADMS గురించి వివరిస్తారు. ఒకసారి ఆయన భాషలో మనం విందాం.
సార్ అందరికీ నమస్తే. నా పేరు జీడి ఎల్లస్వామి, నేను హైకోర్టు అడ్వకేట్ని. ADMSలో 1 ఇయర్ బ్యాక్ వచ్చాను. చాలా బాగుంది. ఇది మన ఫ్రెండ్స్ కూడా నిరుద్యోగులకు కూడా చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. చక్కగా ఏంటంటే ఏదైనా కూడా బండి వల్ల ఏంటంటే మనకు మెయిన్ పొల్యూషన్, అందులో ఆర్థికంగా బెనిఫిట్ అయ్యేటువంటి బాగున్నాయి కాబట్టి ఇందులో మేము ఎక్కడికి పోయి చెప్పినా కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళు ఓకే అని బండ్లు తీసుకుంటారు. బండ్లతో పాటుగా ఏంటంటే ఆర్థికంగా కూడా వాళ్ళకు ఇన్కమ్ వస్తుంది కాబట్టి నిరుద్యోగ సమస్య నుండి నిర్మూలించడానికి కూడా ఇది ఒక గొప్ప అవకాశం కాబట్టి ఇది చాలా బాగున్నది సార్. దీంతో పాటుగా లీగల్ పరంగా చూసుకున్నా కూడా ఇది లీగల్. మనం ఏంటంటే దేశానికి ఇండైరెక్ట్ సేవ చేస్తున్నాం కాబట్టి మనం ఇది బాగా సక్సెస్ ఉంది సార్. ఇది చేసుకుంటే ఇంక చాలా బాగుంది. రాబోయే నిరుద్యోగులు చాలా లక్షలలో పిల్లలందరూ పాస్ అవుతూ ఉన్నారు. వాళ్ళందరికీ గవర్నమెంట్ జాబ్ ఇచ్చే పరిస్థితి లేదు కనుక మనము పార్ట్ టైం బిజినెస్గా ఇది ఎన్నుకొని ఇది బిజినెస్ చేసుకుంటే చాలా బాగుంటుంది సార్.